Hi friends, ఇప్పుడు మీరు చూడబోయే లేఅవుట్ వచ్చేసి ఇది పామర్రు అండి. బందర్ రోడ్లో ఉందండి ఈ వెంచరు, రోడ్డు ఫేస్ వెంచరు. ఇది బస్సు వెళ్తుంది చూసారు కదండి, బందర్ రోడ్డు సిక్స్ లైన్స్ అవుతుందండి. బందర్ రోడ్డు అనేది రోడ్డు ఫేస్ వెంచర్ అండి. ఇప్పుడు బందర్ రోడ్లో మనకి బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మనకి కానూరు వరకు చూస్తే గజం మూడు లక్షలు ఉందండి రోడ్డు ఫేస్ వెంచరు. అలాగే పామర్రులో ఇలాగే మనం బందర్ రోడ్డు ఫేస్ వెంచర్ వేసామండి. ప్రజెంట్ మనం పద్నాలుగు వేలకి ఇస్తున్నామండి గజం వచ్చేసి. ఇక్కడ టీఎల్పీ నెంబర్ వచ్చిందండి, రోడ్లు డివైడ్ చేశారు. అలాగే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారండి. రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉన్న ఫ్లాట్స్ అండి ఇవి. కేవలం గజం పద్నాలుగు వేలకి ఇస్తున్నాం. ఎమ్యూనిటీస్ వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, నలభై అడుగుల రోడ్లు, అలాగే డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, వాటర్ ట్యాంక్, అలాగే మోడర్న్ పార్క్స్ అన్ని ఫెసిలిటీస్తో ఇస్తున్నామండి. ఈ గజం పద్నాలుగు వేలకి ఇస్తున్నామండి. మనకి ఒక టూ త్రీ ఇయర్స్ మంచి అప్రిషియేషన్ వస్తుందండి. ఒక థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వెంచర్ అండి. బందర్ రోడ్డు ఫేస్ వెంచర్ అండి ఇది. చాలా బాగుంటుంది వెంచరు, డెవలప్మెంట్స్ హైలైట్ అండి, అసలు చాలా బాగుంటుంది. బందర్ రోడ్డు ఫేస్, బందర్ పోర్టుకి చాలా దగ్గరున్న వెంచర్ అండి ఇది. అలాగే వెంచర్ చూడాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends.